వేల సంవత్సరాలుగా భారతదేశంలో వరి సాగు జరుగుతోంది మరియు నేడు మనం ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద వరి ఉత్పత్తిదారులం. భారతదేశపు రైస్ బౌల్ అని పిలువబడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజమండ్రి ప్రధాన వరి ఉత్పత్తి ప్రాంతంగా పరిగణించబడుతుంది. దశాబ్దాలుగా వరి సాగు చేస్తున్న రాజమండ్రి రైతులను మేము కలిసి కలుపు సమస్య ఒక ప్రధాన సవాలు అని తెలుసుకున్నాము.
నా పేరు కొండేపూడి శ్రీనివాస్ అండి. మాది వేండ్ర గ్రామం అండి, పెద్దపూడి మండలం అండి, కాకినాడ జిల్లా అండి. మాది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అండి. నేను ప్రతి సంవత్సరం వరి సాగు చేస్తుంటాను. వరిలో అనేక రకమైన సమస్యలు వస్తూ ఉంటాయి. వాటిలో ప్రధాన సమస్య కలుపు నియంత్రించడం. కలుపుని సరైన సమయంలో మనం నియంత్రించకపోతే దానివల్ల దిగుబడి తగ్గుద్ది, వచ్చే లాభాలు కూడా తగ్గుతాయి.
మార్కెట్లో అనేక కలుపు మందులు అందుబాటులో ఉన్నాయి, కానీ అవి సరైన నియంత్రణను అందిస్తున్నాయా? ధనుకా కృషి మిత్ర ఇప్పటివరకు చేసిన కలుపు యాజమాన్య ప్రయాణాన్ని చూద్దాం.
ధనుకా కంపెనీ వారు నిపుణులు మమ్మల్ని సంప్రదించి వారు జపనీస్ టెక్నాలజీతో తయారు చేయబడ్డ దినకర్ అనే కొత్త కలుపు మందుని మాకు చెప్పడం జరిగిందండి. ఆ మందుని మా వ్యవసాయంలో ప్రయోగించడం కూడా జరిగిందండి.
ధనుకా కృషి మిత్ర తన పొలాన్ని నాలుగు మడులుగా విభజించాడు. ఒక మడిలో ఎటువంటి కలుపు మందుని వాడలేదు. రెండవ మడిలో రైతు తన పద్ధతిని అనుసరించారు. మూడవ మడిలో మార్కెట్లో అందుబాటులో ఉన్న ఉత్తమ కలుపు మందుని ఉపయోగించారు మరియు చివరి మడిలో ధనుకా యొక్క కొత్త కలుపు మందు దినకర్ను ఉపయోగించారు. ఈ మడుల ఫలితాలను ఇప్పుడు మనం చూద్దాం.
ఇప్పుడు మీరు చూస్తున్న దాంట్లో దీంట్లో ఎటువంటి కలుపు మందు వాడలేదు. కాకపోతే దీంట్లో కలుపు పెట్టింది వెడల్పాకు జాతి, ఓద, తుంగ కూడా, నక్షత్రం బ్రహ్మ తుంగ అంటాం కదా, అది కూడా మూడు రకాల కలుపులు దీంట్లో పెట్టి ఉన్నాయండి. ఇది రెండో మడి అండి. ఇది నా అవగాహన ప్రకారంగా నేను ఏ ముందైతే వాడుతానంత ముందు ఆ ముందే వాడానండి. సున్నా నుంచి మూడు రోజుల ముందు మూడు రోజుల ముందు కలుపు పెట్టే ముందు మందు వాడడం జరిగింది. దీంట్లో మాత్రం గడ్డి, పాత గడ్డి కొత్త గడ్డి కూడా వస్తున్నాయి ఇందులోనండి. ఇది మూడో మడి అండి. ఇది సున్నా నుంచి మూడు రోజులు కలుపు పెట్టే ముందు మార్కెట్లో లభించు ప్రముఖమైన ఇతర కలుపు మందు తెచ్చి దీంట్లో వాడుకున్నామండి. ఇప్పుడు మీరు చూస్తున్నది చివరి మడి అండి. ఇది ధనుక కంపెనీ వారి నిపుణులు వాళ్ళ సలహా మేరకు దీంట్లో దినకర్ అనే కలుపు మందుని దీంట్లోని వాడి ఉన్నానండి. ఈ దినకర్ వాడిన దాంట్లో కొత్త కలుపు కూడా ఎక్కడ ఏమి రావట్లేదండి. మీరు చూసినట్లయితేనే ఆ మూడు ప్లాట్లలో కూడా కలుపు మందు వాడిన దాంట్లో వాడిన దాంట్లో కూడా లైట్గా వచ్చింది.
ఇరవై ఐదు రోజుల తర్వాత మా పొలంలో కలుపు ఏ రకంగా నియంత్రించబడిందో ఒక్కొక్క మడిలో పూర్తిగా వివరంగా వివరిస్తాను పదండి. మనం మొదటగా ఏ మందు కలుపు మందు వాడడం మడండి ఇది. దీంట్లో ఇరవై ఐదు రోజుల తర్వాత కలుపు విపరీతంగా వచ్చి ఉన్నది. మనం ఇందులో ముఖ్యంగా చూస్తేనే ఓద ఎక్కువగా ఉందండి, ఓద ఓదగడ్డ అండి ఇది. తర్వాత మాది మంచాలు ఉంది. అదే రకంగా సూదోపడం, కొత్తగా సూదోపడం కూడా ఎక్కడెక్కడ సూదోపడం వస్తుందండి. దీంట్లో ఏ విధమైన కలుపు మందు వాడలేదండి, కలుపు మాత్రం విపరీతంగా పెట్టేసి ఉందండి ఇందులోని. దీంట్లో మార్కెట్లో లభించు ప్రముఖమైన ఇతర కలుపు మందు వచ్చి దీంట్లో స్ప్రే చేయడం జరిగిందండి. దీంట్లో అయితే కలుపు అంతా కంట్రోల్ అయిపోయిందండి. కాకపోతే కొత్తగా పాతగడ్డలో ఆకుజాతి గడ్డి ఇది ఉందండి, ఇది ఆంతుందండి గడ్డి అండి ఇందులోని. ఇది కంట్రోల్ అవ్వలేదు. కాకపోతే ఇప్పుడు కొత్తగానే కొత్త గడ్డి వస్తుందండి. ఇది తుంగ, దీన్ని సూదోపడం అంటే ఇక్కడ సూదోపడం కారజాతినండి ఇది. కారజాతి సూదోపడం ఈ రెండు కూడా వస్తున్నాయండి కొత్తగానే. మీరు చూస్తున్నది ఇది మూడో మడి అండి. ఇది నా అవగాహన ప్రకారంగా నేను వాడే మందుల్లో పాత మందులు వాడానండి. దీంట్లో కలుపు అది ఎక్కువగా వచ్చిందండి. ఆకుజాతి, గడ్డి జాతి ఇదిగోండి, ఇది ఊదండి, ఇది ఇదేమో గడ్డి జాతి అండి. ఇది కలుపు తీయకపోతే కంట్రోల్ అవ్వదండి. దీన్ని ముందనే కొట్టాలి, లేకపోతే కూలీని బట్టి ఈ గడ్డిని తెంచాలండి. దీనివల్ల ఖర్చు ఎక్కువగా అవుతుంది నాకు. ధనుక నిపుణులు చెప్పిన విధంగా దినకర్ కలుపు మందు ప్రభావం బాగా చూపించిందండి. ఎక్కడ కూడా కొత్త కలుపు కానీ ఏం కలుపు పెట్టలేదు. ఇప్పుడు వరకు ఇరవై ఐదు రోజులు అయ్యింది. దీని ప్రభావం దీంట్లో కలుపు లేవడం వల్ల సంతృప్తి చెంది ఉన్నాను. దీని ప్రభావం ఇంకా ఇంకా ఎన్నాళ్ళు పనిచేస్తే చూద్దామండి.
ఇప్పటికీ యాభై రోజులు గడిచిపోయాయి. ఈ పంట దశ చాలా ముఖ్యమైనది, ఎందుకంటే కలుపు మొక్కలు వేగంగా పెరుగుతాయి, మందుల ప్రభావం తగ్గిపోతుంది. ఈ సమయంలో రైతు పొలం ఎలా ఉంది చూద్దాం.
మీరు చూస్తున్నది మొదటి మడి అండి ఇది. దీంట్లో ఏ విధమైన కలుపు మందు దీంట్లో వాడలేదండి. దీంట్లో అయితే గడ్డి జాతి, తొంగ జాతి, ఆకు జాతి మూడు రకాల కలుపు మందులు కూడా ఫుల్గా పుష్కలంగా ఉన్నాయండి ఇందులో. దీనివల్ల లాస్ట్లో మనకు దిగుబడి కూడా తగ్గి గణనీయంగా తగ్గే అవకాశాలు ఫుల్గా ఉన్నాయండి. ఆ మూడు మళ్ళీ బట్టి చూస్తే ఈ మళ్ళీ బాగా కలుపు ఎక్కువ విపరీతంగా పెరిగిందండి. చేను కూడా గ్రోత్ ఎదగలేదండి, ఎదుగుదల కూడా. కలుపు అయితే మాత్రం విపరీతంగా అన్ని రకాల అన్ని రకాల గడ్డలు కూడా ఫుల్గా ఉన్నాయండి ఇందులో. మీరు చూస్తున్నది సెకండ్ మడి అండి, రెండో మడి అండి ఇది. దీంట్లో మార్కెట్లో లభించు ఇతర ప్రముఖమైన కలుపు మందు వచ్చి దీంట్లో వాడడం జరిగిందండి. కలుపు మళ్ళీ ఒక రోజులు పోయిన తర్వాత చూస్తే కలుపు కొత్త కలుపు అక్కడక్కడ రావడం మొదలైంది. కొత్త కలుపు వచ్చిన తర్వాత మళ్ళీ ఇతర ప్రముఖమైన మందు స్ప్రేయింగ్ చేశానండి. స్ప్రేయింగ్ చేయడం వల్ల ఆ గడ్డి చనిపోయింది. కాకపోతే తర్వాత అక్కడక్కడ పలచ గడ్డి ఉందండి. దీనివల్ల నాకు అదనంగా వేరే అదే రెండోసారి స్ప్రేయింగ్ చేయడం అదనంగా ఖర్చు ఎక్కువైందండి. ఇది అదే కాకుండా చేను కూడానే రెండుసార్లు కలుపు మందు వాడడం వల్ల చేను కూడా సంక్రాంతిలో ఎరుపెక్కి చేను ఎరుపెక్కి వచ్చింది. దిగుబడి మీద కొంచెం ప్రభావం చూపించే అవకాశం ఉందండి. చూస్తున్నది ఇది మూడో మడి అండి. ఇది రైతు వారి పద్ధతిగా అంటే నా నా ఆలోచన, నా అనుభవం ప్రకారంగా నేను వాడే మందుల్లాగా దీంట్లో కలుపు మందులు రెండు కలుపు మందులు ఊడ్చిన మూడో రోజు నాడు పిండిలో కలిపి చల్లడం జరిగిందండి. కం కలుపు అయితే కంట్రోల్ అయ్యిందండి. పాత పదిహేను రోజుల దాకానే, పదిహేను రోజుల తర్వాత కొత్త కలుపు రావడం స్టార్ట్ అయింది. పాతది కూడా గడ్డి జాతి, తుంగ జాతి పాత కూడా వచ్చినాయండి. ఇది దీని ప్రభావం మన చేను మీద పంట పంట దిగుబడి మీద చూపించే అవకాశం ఉందని అనుకుంటున్నానండి. దినకర్ కలుపు మందు వాడండి. దీంట్లో అయితే కొత్త గడ్డి కానీ పాత గడ్డి కానీ ఏమీ లేదండి. అదేవిధంగా ఆకు జాతి కానీ తుంగ జాతి కానీ గడ్డి జాతి కానీ కూడా పట్టలేదండి. చేను మాత్రం ఫస్ట్ నుంచి కూడా చేను పచ్చగా ఎప్పుగా వచ్చి దిగుబడి గణనీయంగా పెరిగే అవకాశం అయితే ఉందండి. దీర్ఘకాలమైన సంరక్షణ అంటే దినకరతోనే సాధ్యమైందండి.
చూసిన నాలుగు మడులలో దినకర్ అద్భుతమైన ఫలితాలు ఇచ్చింది అని రైతు సంతోషం వ్యక్తం చేశారు. ధనుకా దినకర్ వాడకము నిజంగా విజయం సాధించింది. దినకర్ ఒక నిజమైన, ప్రభావవంతమైన మరియు నమ్మకమైన పరిష్కారం.
మనం మనం తీసుకున్న నాలుగు ప్లేట్లలో కూడానండి ఐదు ఇంటూ ఐదు స్క్వేర్ మీటర్లు ఇరవై స్క్వేర్ మీటర్ల కింద విభజించండి. కోత కోయడం జరుగుతుందండి. కోత కోసిన తర్వాత ఎంత దిగుబడి వస్తుందో చూద్దాం పదండి. మీరు చూస్తున్నది ఇది మొదటి మడి అండి. ఇది ముప్పై ఐదు కేజీలు వచ్చిందండి దీనికి. మీరు చూస్తున్నది సెకండ్ మడి అండి. ఇది ఇది మార్కెట్లో లభించే ఇతర ప్రముఖమైన కలుపు మందు వాడడం జరిగిందండి. దీంట్లోని దిగుబడి వచ్చేసండి నలభై రెండు నలభై రెండు పాయింట్ నైన్ కేజీస్ వచ్చిందండి. ఇదండి ఇదండి మూడో మడి అండి. ఇది ఇది నా పద్ధతి ప్రకారంగా మనం కలుపు మందు వాడి చేసిందండి. ఇది దీంట్లోనైతేని ముప్పై తొమ్మిది కేజీలు వచ్చిందండి. ఇది మీరు చూస్తున్నది లాస్ట్ మడి అండి. మనది దినకర్ ధనుకవారి దినకర్ కలుపు మందు వాడిందండి. ఇది గణనీయంగా అన్నిటికన్నా నలభై ఐదు కేజీల పాయింట్ రెండు కేజీలు వచ్చిందండి. ఇది నా రైతు సోదరులందరికీ కూడా నా అనుభవం మీకు అందరికీ కూడా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నానండి. తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడులు ఇచ్చే ధనుకవారి దినకర్ కలుపు మందుల్ని మీరు అందరూ కూడా వాడమని నేను సలహా ఇస్తున్నానండి. ఫస్ట్ నుంచి కూడా ధనుకా కంపెనీ ఏళ్ళ తరబడి నుంచి కూడా ధనుకతో మా అనుబంధం ఉందండి. కొత్త ప్రోడక్ట్లు ఏమి వచ్చినాయి రే రైతుల దగ్గర డైరెక్ట్గా వచ్చి రైతులు అందరితో వాళ్ళు పంచుకుంటారండి. అదేవిధంగా దినకర్ కలుపు మందుని మా పొలంలో ట్రయల్ చేయడం జరిగింది. కలుపు అయితే ఎక్కడ లేదండి. కలుపు కంట్రోల్తో పాటు ఆ చేతి మీద దిగుబడిని ఇచ్చి ఇచ్చినందుకు ధనుకా కంపెనీ వారికి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి.